భయపడితే రాదు మనకు. భయపెడతారు కాబట్టి, మీరు భయపడతారు కాబట్టి వాళ్ళు భయపెడుతున్నారు. మీరు భయపడతారని, మీరంతా పేదోళ్ళని, కూలోళ్ళని, ఏమి తెలియని వాళ్ళని, చదువు రాని వాళ్ళని, అమాయకులని, ఎవరు అండదండలు లేరని, పోలీసులు వ్యతిరేకమే, అధికారులు వ్యతిరేకమే, మంత్రులు ఎమ్మెల్యేలు వ్యతిరేకమే, అందరు నాయకులంతా కూడా నాయకులు వ్యతిరేకమే, వీళ్ళేం పోరాడతారు, వీళ్ళేం చేస్తారు అనేటటువంటి భ్రమలు వాళ్ళకు ఉన్నాయి. భయపెడతారనేటటువంటి భ్రమలు ఉన్నాయి. పోలీసులు చూస్తే భయపడతారని అనుకుంటున్నారు. భయపడతారా మీరు? తిరగబడ్డానికి సిద్ధమే కదా, గట్టిగా నిలబడతారు కదా మీరంతా కూడా. ఆ రకంగా గట్టిగా నిలబడితే మనకు భూమి వస్తుంది. కేసులకు భయపడాల్సిన అవసరం లేదు. కేసులు దొంగతనం చేస్తున్నామా, తప్పు చేస్తున్నామా? ఏమన్నా తప్పు చేసి అయితే కేసుకు భయపడాలా? మనం హక్కు కోసం పోరాడుతున్నాం. ముప్పై సంవత్సరాలుగా మా కుటుంబాలు పోరాటం చేస్తుంటే ఎందుకు పట్టాలు ఇవ్వలేదని అడగడం కోసం పోరాడుతున్నాం.